నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా.
వీడియో తీ మంచిగా.
ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే సేవింతునయ్యా. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు. మమ్మును కాపాడుటకు నీవు బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు. మమ్మును కాపాడుటకు.
నాది, నాది.
హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడైన దేవా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వాధికారివైన దేవా, నీకు వందనాలు. సర్వజీవాధిపతివైన దేవా, నీకు వందనాలు. రాజాది రాజా, దేవాది దేవా, ప్రభువులకు ప్రభువా, యూదా గోత్రపు సింహమా, అయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. బంగారం అడగలేదు, వజ్రాన్ని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. బంగారం అడగలేదు, వజ్రాన్ని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకానికి వచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకానికి వచ్చాడయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాన్ని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. పాపాన్ని పోగొట్టి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమున చేర్చ సిలువను మోసాడయ్యా. పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమున చేర్చ సిలువను మోసాడయ్యా.
కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. నా యేసయ్యా, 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 నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. రక్షణను అందించి, రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులుగా మనలను చేయ దారిద్ర్యముందాడయ్యా. రక్షణను అందించి, రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులుగా మనలను చేయ దారిద్ర్యముందాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగాలేదు, అంతస్తు అడగాలేదు, హృదయాన్ని అడిగావయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అవును తండ్రి ప్రభా, అయ్యా, బంగారు వస్త్రాలు మేము అడగలేదు ప్రభా, యేసు నీకు వందనాలు. అయ్యా తండ్రి, యేసు తండ్రి ప్రభా, మా హృదయాన్ని అడుగుతా ఉన్న ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, మా హృదయపూర్వకంగా నిన్ను స్తుతించడము, మా హృదయపూర్వకంగా నిన్ను ఘనపరచడము, మా హృదయపూర్వకంగా మహిమపరచడము తండ్రి ప్రభా. హృదయపూర్వకంగా మా పాపాలు ఒప్పుకొని ప్రభా, అయ్యా, నీ సన్నిధిలో నిలబడము కోరుకుంటా ఉన్నావు తండ్రి. అయ్యా, హృదయపూర్వకంగా నిన్ను స్తుతించే ప్రతి బిడ్డను ప్రభా, హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించే ప్రతి బిడ్డను ప్రభా, నిన్ను దర్శిస్తా ఉన్నావు తండ్రి ప్రభా. వారిని అభిషేకంతో నింపుతా ఉన్నారు ప్రభా. అయ్యా, మీరు వారిని ఆశీర్వదిస్తున్న ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువానికి మహిమ, ప్రభువానికి ఘనత, అయ్యా, ప్రభువానికి ప్రభావము, దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజాది రాజానికి వందనాలు, దేవాది దేవానికి వందనాలు, యూదా గోత్ర సింహమానికి స్తోత్రాలు, పరిశుద్ధమైన దేవానికి వందనాలు, మహోన్నతమైన దేవానికి వందనాలు తండ్రి. రక్తాన్ని చిందించి రక్షణను అందించి ప్రభా, అయ్యా, మోక్షాన్ని ఇచ్చిన దేవాది దేవా, అయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, మమ్మల్ని పరిశుద్ధులు చేయడానికి.
దయచేసి దగ్గరున్న వాళ్ళు గమనించండి వాక్యం.
ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. మహిమ కలిగిన తండ్రి, నన్ను మరుగుపరచండి. ఎక్కువగా మనం గమనిస్తున్నటువంటిది, లేదా సంఘాల్లో కూడా మనం కొన్ని విషయాలు గమనిస్తున్నటువంటిది ఏంటంటే ఆసక్తి లోపించడం అన్నమాట. మరి విశ్వాసుల జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం, సంఘ కాపరి మరి చాలా కష్టపడతాడు. సంఘ కాపరి చాలా కష్టపడతాడు. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు, చదవద్దులే, టైం లేదు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి మరి సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ దేవుడు జక్కే పాస్టర్ గారిని నాయకుడిగా పెట్టాడు. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం, ఆయన పేరు బెన్యామీను. ఆయన పేరు బెన్యామీను. చేస్తుందో దేవుడు న్యాయాధిపతి, దేవుడు న్యాయం చేస్తాడు. దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎవరు కూడా దేవుడు వదిలిపెట్టడు. యెషయా గ్రంథం 33వ అధ్యాయము 22వ వచనం, త్వరగా. యెషయా గ్రంథం 33వ అధ్యాయము 22వ వచనం.
యెహోవా మనకు న్యాయాధిపతి.
యెహోవా మనకు న్యాయాధిపతి.
యెహోవా మన శాసనకర్త.
యెహోవా మనకు శాసనకర్త.
యెహోవా మన రాజు.
యెహోవా మన రాజు.
ఆయన మనలను రక్షించును.
ఆయన మనలను రక్షించును. ఈరోజు దేవుడు మనలను ఖచ్చితంగా రక్షించడానికే ఉన్నాడమ్మా. ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడు అంతే. ఎప్పుడు అంటే ఆ కఠినమైనటువంటి హృదయం ఏదైతే ఉందో ఆ హృదయం పోవాలి.
కాళ్ళ దగ్గర ఒక ఆయన కూర్చున్నాడు. ఎక్కడండి? కాళ్ళ దగ్గర ఒక ఆయన కూర్చున్నాడు. ఈయన తింటా ఉన్నాడు. తింటుంటే అప్పుడు ఒక ముక్క, అప్పుడు ఒక ముక్క కింద పడుతుంటే ఆ కింద కూర్చున్న ఆయన ఏం చేస్తున్నాడు? తింటా ఉన్నాడు. కింద కూర్చున్న ఆయన ఏం చేస్తున్నాడంటే తింటా ఉన్నాడు. బాగా ఆలోచించాలి. అంటే హృదయం ఏమైపోయింది? హృదయం ఏమైపోయింది? కఠినమైపోయింది. దేవుని వాక్యం వెదజల్లబడింది అక్కడ. ఎంత వెదజల్లినా సరే ఈ ధనవంతుడు దేవుని వాక్యం ఇతనికి అర్థం కాల. చాలా కఠినం చేసుకున్నాడు హృదయాన్ని, చాలా కఠినం చేసుకున్నాడు. ఒక పేదవాడు దేవుని వాక్యంలో ఏముంది? పేదవాళ్ళని ఏం చేయాలి మనం? ఖచ్చితంగా గమనించుకోవాలి. ఖచ్చితంగా నువ్వు చేయదగిన సహాయం నువ్వు చెయ్యాలి.
చేయాలి.
కానీ పాపం ఆయన కురుపులతో కింద కూర్చుంటే ఈ తినే అన్ని కింద పడుతుంటే ఏ రోజైనా ఒక రోజైనా జాలి కలగలేదు ఇతను. పాపం ఈయన ఇట్లా కూర్చొని తిన్నాడు కదా, నేను ఇద్దాం, ఎందుకంటే దేవుని వాక్యం తెలిసినోడే దేవుని. ఎందుకని అక్కడ కూడా ఉంది మోషే దేవుని యొక్క అక్కడ చట్టం ఉంది, మోషే చట్టం ఉంది, దేవుని వాక్యం ఉంది, అన్ని తెలుసు. అయినా కానీ కింద కూర్చున్నటువంటి అతని మీద మాత్రం ఇతను అసలు ఏ విషయాల్లో కూడా ఆలోచించలేదు. అంటే హృదయం చూడు ఎంత కఠినమైపోయిందో. కానీ ఒక రోజు వచ్చింది, ఆయన మరణించాడు, ఈయన మరణించాడు. ఈయన కింద కూర్చొని రొట్టె ముక్కలు తిన్నవాడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడంట. దేవుని స్తోత్రం చదువు, హల్లెలూయా. మరి ఆయన ఎక్కడ ఉన్నాడు?
హల్లెలూయా.
నరకంలో ఉన్నాడు. కారణం ఏంటంటే భూమి మీద దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. ఒకవేళ ఈ రోజు రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్న మాట హృదయాన్ని కఠినం చేసుకుంటే మన పిల్లలకి ఏం ఆశీర్వాదం ఉంటుంది? హృదయాన్ని కఠినం చేసుకుంటే మనకేం ఆశీర్వాదం ఉంటుంది? అందుకని హృదయ కఠినత్వం వలన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు గొప్ప కార్యాలు అక్కడ జరగలేదు. కారణం ఏంటంటే హృదయం ఏమైందంటే చాలా కఠినంగా ఉందన్నమాట. అందుకని ఇతను హృదయం కఠినమైపోయింది. ఇతను దృష్టి అంతా ఎక్కడ ఉందంటే లోకంలో ఉంది, లోక సంపాదన మీద ఉంది. ఆ తర్వాత ఇతనికి ఎలాంటి విశ్వాసం లేదు దేవుని మీద, లేకపోతే నేను చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అన్నటువంటి మరి ఆ యొక్క ఆలోచన అనేది ఇతనికి లేదు. కానీ ఎక్కడున్నాడు? వెళ్ళి నరకంలో ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా నేనెట్టో నరకానికి వచ్చా, మీరన్నా పోయి మిగతా వాళ్ళకి మా ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పండి అని అంటే, లేదు, చెప్పడానికి లేదు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రం ఉంది, దానినే వినకుండా ఉన్నవాడు ఎక్కడి నుంచి వెళ్ళి చెప్తే ఏమింటారు ప్రజలని అక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఇక్కడ కఠినత్వం అనేది మనకు ఉండకూడదు. కఠినత్వం, కఠినంగా ఉండటం. దేవుని వాక్యం ఎంత చెప్పినా దేవుని వాక్యం ఏదో విన్నట్టుగా విని దాన్ని ఏం చేస్తున్నాం మనం? ఏం చేస్తున్నాం?
వదిలేస్తాం.
నిజంగా దేవుని వాక్యం కనుక మనలో ఉంటే ఈరోజు ఎంతో మంది దేవుని బిడ్డలు అయ్యేవాళ్ళు భూమి మీద, ఎంతో మంది దేవుని బిడ్డలు అయ్యేవాళ్ళు భూమి మీద. మన ప్రవర్తన, మన నడక, మన చూపు సరిగా లేక కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంది ఏంటంటే ఇక్కడ మనుషులు గమనిస్తూ ఉంటారు మనం. కానీ వాస్తవంగా వాక్యానుసారంగా కనుక మనం నడిస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు మన భూమి మీద. దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా. అందుకని లేఖన భాగాల్లో చాలా స్పష్టంగా ఇతను మనసు మార్చుకున్నాడు. చాలా కఠినంగా కలిగినవాడు, చాలా భయంకరంగా ఉన్నాడు దేవుని పట్ల. అందుకని దేవుడు ఏం చేశాడంటే అతనిని దగ్గరగా చేర్చుకున్నాడు. దేవుడు న్యాయాధిపతి. దేవుడు మన యొక్క ప్రవర్తనను బట్టి మనల్ని దేవుడు ట్రీట్ చేయడు, లేకపోతే మనం చేసిన పాపాన్ని బట్టి దేవుడు మనల్ని ట్రీట్ చేయడు. ఎప్పుడైతే వాటన్నిటిని ఒప్పుకుంటామో, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒప్పుకుంటామో, వెంటనే ఆయన మన దగ్గరికి వస్తారు. అదే అక్కడ జరిగింది. బెన్యామీను జీవితంలో అదే జరిగింది. చదువురా.
ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును.
కాదు, ఫస్ట్ బెన్యామీను యెహోవాకు ప్రియుడు.
బెన్యామీను యెహోవాకు ప్రియుడు. ప్రియుడు.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. బెన్యామీను యెహోవాకు ప్రియుడు. ఈరోజు రాత్రి దేవుని వాక్యం వింటున్న మనందరం కూడా మన స్వభావం ఎలా ఉన్నా, మన హృదయం ఎంత కాఠిన్యంగా ఉన్నా మన స్వభావాన్ని కడుక్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకళ్ళంటే ఒకళ్ళు గిట్టదో, ఒకళ్ళంటే ఒకళ్ళు గిట్టదో కొనుక్కోరు కదా, అట్లా మనం ఉండకూడదు. శత్రువుని కూడా ఏం చేయాలి? మనం ప్రేమించాలి. ఈరోజు రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ స్వభావం ఎలా ఉంది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే అంత భయంకరమైన స్వభావం కలిగిన వాడు దేవుని దగ్గరకు వచ్చి కడుక్కొని శుద్ధి చేసుకొని దేవునికి దగ్గరయ్యి, దేవుడు ఏం చేశాడు? అట్లా అవటం వలన ఆయన హక్కున చేర్చుకున్నాడంట బెన్యామీను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరూ కూడా నిజంగా అది జరిగితే మన లైఫ్లో మనం చాలా అదృష్టవంతులమే. ఏం చేస్తాడు దేవుడు? వారికి ఇస్తున్నాడట. దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా. ఆయన ప్రియులు అంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు అన్నమాట. వాళ్ళు నిద్రపోతున్నా కూడా దేవుని దృష్టిలో ఉన్నారు. దేవుని బిడ్డల యొక్క తల వెంట్రుకలు కూడా అదే శాపం, అదే ఏమంటారు, నెమ్మది లేకపోవటం, శాంతి లేకపోవటం, అలాంటి స్థితిలో ఉంటే అలాంటివన్నీ కూడా దేవుడు యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే యేసు నామంలో తొలగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా. అందుకని మనం ప్రియులుగా ఎంచబడాలి దేవుని దృష్టిలో. ఆ తర్వాత మాట, ఇంకొక మాట మనం చూద్దాం. ఇంకొక వాగ్దానం ఏం చేయబడింది? బెన్యామీనుకి దేవుడు ప్రేమించి ఏం చేశాడో చూద్దాం.
ప్రియుడు. తర్వాత
ఆయన యొద్ద అతడు సురక్షితముగా
ఆయన యొద్ద అతడు సురక్షితముగా, అది దేవుని దగ్గర బెన్యామీను సురక్షితంగా ఉంటాడు.
నివసించు.
ఈరోజు దేవుని బిడ్డలంగా మనందరం కూడా దేవుడు మనందరినీ సురక్షితంగా ఉంచునుగాక.
ఆమేన్.
మనందరిని సురక్షితంగా ఉంచునుగాక. ఏ అపాయమునకు దేవుడు మనల్ని అప్పవాల్ని మనం మార్చుకుంటాము. ఏ స్వభావం మార్చుకోవాలండి? మంచి స్వభావం రావాలి. క్రీస్తు యేసునకు కలిగిన, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు అన్నమాట. దీన స్వభావం, దీనత్వాన్ని మనం ధరించుకోవాలి. అందుకనే నిజంగా బెన్యామీను చూడు, దేవుని ఎంత ప్రేమించాడు. నిన్ను ప్రేమించరా? నన్ను ప్రేమించరా? మనందరిని ప్రేమించరా? నువ్వు కూడా నీ బిడ్డలకి నీ పలకాల నోడుకో, నీ కుమారుల మీద పలకాల నోడుకో, లేకపోతే నీ మీద పలకాలు. ఇవన్నీ ఆశీర్వాదాలు అన్నమాట. యెహోవాకు ప్రియుడుగాను, తర్వాత సురక్షితముగా ఉంచేవాడుగాను, తర్వాత ఆశ్రయముగాను.
భుజముల మధ్య అతడు
అది ఎక్కడుంటాడు బెన్యామీను అంటే దేవుడు భుజాల మీదకి ఎక్కించుకున్నాడంట ఆయన. దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
భుజాల మీదకి అంటే భుజాల మీదకి ఎక్కించుకున్నాడు. నిజంగా దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు, మనకు అర్థం కాదు, చాలా ప్రేమ కలిగిన దేవుడు. అందుకని మన ప్రవర్తనలో మార్పు రావాలి, పరివర్తన రావాలి, మన స్వభావంలో పరివర్తన రావాలి. డిసైడ్ అయ్యాలి, ఆదివారం ఈరోజు కరెక్ట్గా నేను బలహీనంగా ఉన్నాను, నీ రక్తం చేత కడుగు ప్రభువా, నీ రక్తం చేత శుద్ధి చేయి ప్రభువా. దేవునితో సంబంధం కలిగి ఉండటంలో తప్పేం లేదు. ప్రభు అయిన యేసు ప్రభు వారు ఆయన పరలోకానికి వెళ్ళబోయే ముందు బేతనియకు తీసుకొచ్చాడు శిష్యులు. తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళతో మాట్లాడి పరలోకానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే దేవుని మందిరంలోకి వచ్చారంట. ఆ వాక్యాన్ని కూడా మనం చూద్దాం. దేవుని 24వ అధ్యాయం లూకా సువార్త 50 నుంచి 53 వచనాలు. అంటే వాళ్ళ ఆసక్తి చూడండి, అది నేను చెప్పను. వాళ్ళు ఎక్కడికి వచ్చారో చూద్దాం. వాళ్ళు బలహీన పడలేదు, అవిశ్వాసం వాళ్ళలోకి రాలేదు, చాలా ఆత్మీయంగా బలంగా ఉన్నారు, చాలా తీవ్రత కలిగి ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వచ్చారు? దేవుని మందిరంలోకి వచ్చారని చదువుదాం. బేతనియ అనే దగ్గర నుంచి తిప్పురా, పేపర్ తిప్పు. అక్కడ కరెక్ట్.
ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి
ఆయన వారిని బేతనియ వరకు తీసుకొని పోయి
చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
వారిని ఆశీర్వదించుచుండగా
ఏమండి, చేతులెత్తి దేవుడు ఏం చేశాడు వారిని?
ఆశీర్వదించారు.
దేవుడు ఏం చేశాడు వారిని? మిమ్మల్ని ఆశీర్వదించేది ఎవరు? దేవుని సేవకులే. మీరు నమ్మినా నమ్మకపోయినా మిమ్మల్ని ఆశీర్వదించేది దేవుని సేవకుడే.
ఆ ఆశీర్వాదాలు దేవుడు అందుకంటే అభిషేకం అని. దేవుని సేవకులు అభిషేకం కలిగిన వాళ్ళు కాబట్టి దేవుడు కూడా చాలా ఆయన యేసు ప్రభు అయినప్పటికీ వాళ్ళని చాలా దగ్గరకు తీసుకొని వాళ్ళని ఆశీర్వదించినప్పుడు చదువుదాం.
ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను.
ప్రత్యేకించబడి
వారు ఆయనకి నమస్కారం చేసి మహా ఆనందంతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి
నమస్కారం చేసి మహానందముతో యెరూషలేములోనికి వెళ్ళి ఎడతెగక దేవుని ఎడతెగక దేవుని ఆలయములో ఉండి
ఎడతెగక దేవాలయంలో ఉండి ఆలయంలో ఉండి దేవుని స్తోత్రం చేయుచుండిరి.
దేవునికి స్తోత్రం చదువు. హల్లెలూయా. ఈ శుద్ధి చేసుకున్న వాళ్ళు పరిశుద్ధులు, యేసు రక్తం చేత కడగబడిన వాళ్ళు, వీళ్ళు ఎక్కడ ఉంటారండి? ఏం మాట్లాడరండి? వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు? అయ్యో నాకు శివుడు ఈ మధ్య శివుడు నాకు వినపడతలా, మీరు మాట్లాడితే నాకు వినపడుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనం ఎత్తబడాలి. ఎప్పుడు ఎత్తబడతామంటే మన స్వభావాన్ని కడుక్కున్నప్పుడు, మన పాపాన్ని కడుక్కున్నప్పుడు, మన ఆలోచనల్ని కడుక్కున్నప్పుడు. అయ్యా నేను పాపిని ప్రభువా, నా జీవితంలో నేను ఫెయిల్ అయ్యాను ప్రభువా, కుటుంబ వ్యవస్థలో నేను ఫెయిల్ అయ్యాను ప్రభువా, ఇదిగో నీ దగ్గరకు వస్తూ ఉన్నాను ప్రభా, ఈ రాత్రికాల సమయం నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా. బెన్యామీనుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. బెన్యామీను హృదయాన్ని కడుక్కున్నాడు, శుద్ధి చేసుకున్నాడు కాబట్టి ఆయనను ప్రియుడిగా ఎంచావు ప్రభా, ఆయన్ని సురక్షితంగా ఉంచావు ప్రభా, ఆశ్రయంగా ఉన్నావు ప్రభా, పరిశుద్ధుల లెక్కలో చేర్చావు ప్రభా. ఈరోజు రాత్రి సమయంలో ప్రభా, ఇదిగో నా కన్నులు ఇదిగో ప్రభా నీ వైపు చూస్తూ ఉన్నాయి తండ్రి, ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా, నా జీవితాన్ని మార్చు ప్రభా. ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకో. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే దాని అర్థం ఏంటంటే దేవుడే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. జక్కయ్య పాస్టర్ గారిని దేవుడు ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి ఇక్కడ మనందరం కూడా దేవుడు ఇక్కడ ఉంచాడు. కారణం ఏంటో తెలుసా? యేసు ప్రభువారు మధ్యాకాశానికి వస్తే ఎత్తబడాలి. అది దేవుని ఉద్దేశం నీ జీవితం పట్ల. కానీ నువ్వు నీ స్వభావం ఎలా ఉన్నది? నీ స్వభావం యేసయ్యా నన్ను కడుగు ప్రభా, శుద్ధి చేయి. ఎంతో మంది వాళ్ళ జీవితాలు అర్ధాంతంగా ముగించుకుంటున్నారు పాపములో, శాపములో. నజరేయుడైనటువంటి యేసు ఆయన గొర్రె పిల్లగా వధింపబడినటువంటి గొర్రెగా ఆయన మన మధ్యలోకి వచ్చాడు. మన పాపముల నిమిత్తం ఆయన మరణించాడు. మన స్వభావమే మంచిది కాదని ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు ఆయన. ఆ ముళ్ళులు అక్కడ గుచ్చబడ్డాయి. కారణం ఏంటంటే మన స్వభావం, మన పాపం యేసు ప్రభువారి మీద ఆయన మోసాడు. అందువల్లనే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని మనం చూస్తాం. ఆయన మన కోసం మరణించాడు, మన కోసం మరణించాడు. సహోదరుడా, సహోదరి, యెషయా గ్రంథంలో సుఖాసక్తి కలిగిన స్త్రీలను మనం చూస్తాం. సమయం లేదు కాబట్టి మనం ముగించుకుందాం. ఈ సుఖం కోరుకునేటువంటి స్త్రీలు ఉన్నారు కొంతమంది. ఒకవేళ ఆ జాబితాలో నువ్వు ఉన్నావేమో, బయటకు రా. ఇరుకు మార్గం మనకు చాలా అవసరం. విశాలమైన మార్గాన్ని దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. ఈ రాత్రి నీ స్వభావాన్ని పరిశీలన చేసుకో, నీ జీవితాన్ని పరిశీలన చేసుకో. ఇక్కడ ఒక పాట పాడుతూ ఉంటారు. మనల్ని మనం దేవునికి ఒక్కసారి మనం అప్పగించుకుందాం. నీ జీవితంలో మార్పు రావాలి, జీవితంలో మార్పు రావాలి. మనం దేవుని బిడ్డలమే. ప్రతి అసూయ, కుళ్ళు, ప్రేమ లేనితనం, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకో. క్షమించలేని గుణం పరిశీలన చేసుకో. నువ్వెక్కడున్నా సరే దేవుడు నిన్ను తాకబోతూ ఉన్నాడు ఈ సమయం. ఈ వాక్యం శబ్దం ద్వారా నీ యొక్క హృదయంలోకి దేవుడే నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాత్రి. ఆయన నిన్ను ముట్టబోతూ ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో. పరిశుద్ధాత్మ తండ్రి బహుబల
అల్ల పోయరా, అరే, అరే, అల్ల పోసి ఇంకా అల్ల చూడరా.
అరే లక్ష్మి, అక్క లోపల
నిమ్మలంగానే రా, తొందర లేదు, నిమ్మలంగానే రా.